అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇంచార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. మీ అందరికీ తెలుసు, మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ వారు, వీళ్ళు ముగ్గురు కలిసి మన రామచంద్రపురం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన వాసంశెట్టి సుభాష్ గారిని ఇక్కడి నుంచి నిలబెట్టడం, అభ్యర్థిగా ఎన్నిక చేయడం జరిగింది. ఆయన నామినేషన్ కూడా డేట్ ఖరారైంది. ఇరవై రెండో తారీఖు సోమవారం నాడు ఉదయం సుమారు పదిన్నర సమయంలో రామచంద్రపురం బి లోని ద్రాక్షారం భీమేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అక్కడ నామినేషన్ మీద సంతకం పెట్టి అక్కడి నుంచి బయలుదేరి ఆర్టీఓ ఆఫీస్కి ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి అక్కడ నామినేషన్ని దాఖలు చేయడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో భాగంగా మన జన సైనికులందరూ, ముఖ్యంగా మన ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఖచ్చితంగా వాసంశెట్టి సుభాష్ గారి గెలుపు మన జన జన సైనికుల మీద చాలా బాధ్యత బాధ్యతగా ఉంది. ఈ బాధ్యతని మనం మరొకసారి రేపు నామినేషన్ రోజు నాడు మనందరం కలిసికట్టుగా ఆ రోజు ఉదయం ఏడున్నర ఎనిమిది గంటలకి ద్రాక్షారం అంబేద్కర్ స్టాట్యూ నుంచి బయలుదేరాలని అనుకుంటున్నాం. కాబట్టి మన జన సైనికులందరూ కూడా తరలి వచ్చి నియోజకవర్గంలో మన సుభాష్ గారి గెలుపు ఏ విధంగా ఉంటుందనే దాన్ని ఆ రోజు మనందరం కూడా చూపించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి అందరూ తరలి రావాలని ఆ ఇరవై రెండో తారీఖు సోమవారం నాడు మీ అందరితోటి నామినేషన్ వేయడానికి ప్రయత్నాలు చేస్తున్న సుభాష్ గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారు కూడా సహకరించి అందరూ కూడా అక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నానండి. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.